హాయ్, హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి ఎంత జనం ఉన్నారనుకుంటున్నారు కదా, సండే కదండి, శ్రావణ మాసం అయినా సరే చూడండి ఎంత జనం ఉన్నారో ఫిష్ మార్కెట్ దగ్గర. ఈరోజు నేను మన Kakinada ramaniyapeta మార్కెట్ మొత్తం చూపిస్తున్నాను అనమాట. Fish and mutton, chicken and vegetables మొత్తం అంతా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఎవరు చూడాలి అనుకున్న వాళ్ళు ఫుల్ వీడియో చూడండి. అలాగే మీరు ఏ వీడియో చూడాలనుకుంటున్నారో, ఇంకా ఏవి వీడియో షూట్ చేస్తే మీరు చూస్తారో నాతో కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా వీడియో షూట్ చేస్తాను. సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం మరి, ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి ఫిష్ మార్కెట్. చూసారా జనం ఎంతమంది ఉన్నారో? శ్రావణ మాసం అయినా సరే చాలా జనం అయితే ఉన్నారనమాట. రేట్లు కూడా అలాగే ఉన్నాయండి ఇక్కడ. చూసేయండి ఒకసారి. ఈ సొరచేప చూడండి ఎంత బాగుందో. ఆ చేప ఒకటి 600 అయితే చెప్పారనమాట. ఈ చేపలు అయితే చాలా బాగున్నాయి కదా. అవి ఏంటంటే సందువా చేప. ఓకే, నాకు కొన్ని పేర్లు అయితే తెలియదండి. సొరచేప అయితే తీసుకుందామని వెళ్ళాను, కానీ జనాలను చూస్తే లేడీస్ వెళ్ళడానికి, లోపలికి వెళ్ళడానికి ప్లేసే లేదన్నమాట. అయితే నేను బయట ఉండిపోయాను, మా వాళ్ళు అయితే వెళ్ళారు. కొంచెం ఖాళీ అవగానే నేను వచ్చేసాను లోపలికి చూసేద్దామని. ఇవి కండాయిలు అంటారు కదండి, చాలా బాగుంటాయి కూర వండుకుంటే. అవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. కానీ రేట్లు చూస్తే చాలా కాస్ట్ ఉన్నాయండి బాబు. అస్సలు తగ్గేదేలే అంటున్నారు రేట్ల దగ్గర అయితే. బార్గింగ్ రావాలండి, బార్గింగ్ వచ్చిన వాళ్ళు వెళ్తే కనుక డెఫినెట్గా తక్కువ ధరకైతే అయితే తెచ్చుకోవచ్చు అనమాట. ఏదో మొహమాటంగా మాట్లాడి అదెంత ఇదెంత అని అడిగితే ఇక్కడైతే తగ్గించరు అనమాట. బార్గింగ్ చేసేవాళ్ళు వెళ్ళాలి ఇక్కడికి.
ఎన్ని చేపలు ఉన్నాయో చూడండి. ఇంకా మీరు ఏవే మార్కెట్ చూడాలి అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. మీకోసం నేను ఆ వీడియో షూట్ చేసి అయితే పెడతానన్నమాట. సందువా చేపలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. జత అడిగితే 1500 ఎంతగాని చెప్పారు. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ పీతలు భలే ఉన్నాయి కదా, స్కై బ్లూ కలర్ వైట్ అని. గుడ్డు పీతలు కూడా ఉన్నాయండి. చేపల మార్కెట్ నుంచి కొంచెం ఎదురైతే ఇలా చికెన్ మటన్ కూడా సేల్ చేస్తున్నారన్నమాట. చూపిస్తానండి అది కూడా. ముందు ఫిష్ మార్కెట్ అయితే షేర్ చేసేస్తున్నాను. చూడండి ఒకసారి ఎంత జనం ఉన్నారో. ఇవి చిన్న చేపలు అన్నమాట. సొర చేపలు అయితే చాలా ఉన్నాయి, కానీ రేట్ అయితే టప్ టప్ అంటున్నాయి అన్నమాట. రేట్లు అలా పేలుతున్నాయి ఇక్కడ. పీతలు కూడా కొనలేకపోతున్నామండి, అంత కాస్ట్ ఉన్నాయన్నమాట. పచ్చి రొయ్యలు పెద్దవి, టైగర్ రొయ్యలు అయితే ఉన్నాయి. పెద్దవే కాదండి, చిన్నవి కూడా ఉన్నాయన్నమాట. కానీ పెద్దవి భలే ఉన్నాయన్నమాట. మార్కెట్కు వస్తే అన్ని రకాలు చూడొచ్చు. అదే మన ఇంటి దగ్గర అయితే మన ఇంటికి ఏమొస్తాయి తీసుకుని వండేసుకుంటాం. కానీ మార్కెట్కి వస్తే ఇన్ని రకాల చేపలు ఉంటాయా అనిపిస్తుంది కదండి. లోపల చేపలు కొనేసుకుని మనం ఇంటికి పట్టుకెళ్ళి చేసుకునే వాళ్ళు ఉంటారు, చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళైతే ఇలా బయట చేయించేస్తున్నారనమాట. చేప చేయడానికి కేజీకి 20 రూపీస్ అయితే తీసుకుంటున్నారనమాట వీళ్ళు. కటింగ్ ప్రాసెస్ అయితే బాగుంది చూడండి. కటింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఫుల్ వీడియో.
ఇలా కట్ చేసేసి కవర్లో పెట్టేసి అయితే ఇచ్చేస్తున్నారు, పట్టుకెళ్ళిపోవడమే. చూడండి, టకా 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 మన కోసేస్తున్నారు. వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఎప్పటి నుంచో తెలియదు కానండి, భలే కట్ చేస్తున్నారు అనమాట. చూడండి, ఎంత పెద్ద చేప అయినా సరే భలే కట్ చేస్తున్నారు వాళ్ళు. ఒక్కొక్క చేప అయితే 5 కేజీలు 6 కేజీలు కూడా ఉందండి. అంత పెద్ద చేపలు కూడా ఉన్నాయి ఇక్కడ. అంతే, కట్ చేసేసింది ఇప్పుడు అప్పుడే ఒక చేపని. చూసారా, అప్పుడే ఒక చేప కట్ చేసేసారు, అయిపోయింది అనమాట. ఇవి గుడ్డు పీతలు అండి, ఇవి అయితే కదులుతున్నాయి. గుడ్డు పీతలు పాకేస్తున్నాయి అన్నమాట అవి. చూడండి, టకటకమని చేసేసారు, కవర్లో వేసేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. ఇది ఫిష్ మార్కెట్ అనమాట. ఇక్కడైతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చికెన్ మటన్ అయితే చూద్దాం. అన్నీ ఒకే చోట దొరికేస్తున్నాయి అన్నమాట మార్కెట్కి వస్తే.
ఎందుకండి చికెను, మటను, చికెన్లో నాటుకోడి దగ్గర నుంచి పారం కోడి, బొంతకోడి, ఇన్ని పేర్లు. ఇక్కడ ఓన్లీ మటను, చికెన్ అయితే అమ్ముతున్నారనమాట. ఇక్కడ కూడా ఎలా కట్ చేస్తున్నారో చూపిస్తున్నాను, చూసేయండి ఒకసారి. అంతే, కట్ చేసేసారు, కవర్లో పెట్టేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు, అంతే అయిపోయింది. అసలు రెస్ట్ లేదండి వాళ్ళకి. వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, చేసేయడం చేస్తూనే ఉన్నారనమాట వీళ్ళైతే. సండే అంటే ఇంతే బిజీగా ఉంటుందండి మాకని చెప్తున్నారనమాట. శ్రావణ మాసంలోనే ఇంత బిజీగా ఉందంటే ఇంకా మామూలు టైంలో ఇంకెంత రష్గా ఉంటుందో. చికెన్, మటన్ అయితే ఇలా లైన్గా పెట్టేశారనమాట షాపులు. ఫిష్ మార్కెట్ తర్వాత ఇది చికెన్ మటన్ అయితే ఉందండి. లైన్గా ఒకే చోట ఉన్నాయి రెండు కూడా. చూసారా ఎలా ఉన్నాయో. ఇక్కడ చివరి షాప్ చూసారా, మటన్ కాళ్ళు తలకాయ విడిగా అన్న షాప్ అన్నమాట. విడిగా అమ్ముతున్నారు అవి తలకాయ కాళ్ళు, మేక కాళ్ళు తలకాయ అనమాట. అవి చాలా రేటు ఉన్నాయండి. తలకాయ ఒకటి 600 ఎంతగాని చెప్పారు. చాలా చిన్నదైతే ఉందన్నమాట. చూసారు కదండి, ఇక్కడ అయితే fish market and mutton chicken market అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్దాము, ఒకసారి చూసేద్దాం అది కూడా.
ఇవి డ్రై ఫిష్ అండి. డ్రై ఫిష్ కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారనమాట. ఇవి ఏంటి, ఇవి నెత్తళ్ళు అన్నమాట. నాకు తెలిసిన పేర్లు అయితే చెప్తున్నానండి. ఎందుకంటే నాకు చేపల పేర్లు అంతగా తెలియదు అన్నమాట. ఎండు నెత్తళ్ళు అండ్ ఎండు రొయ్యలు. ఇంకా ఇగో చూడండి, ఈ చేపలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయని చెప్పి తీసుకుందామని అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్స్. బాగుంటుంది కదా అని చెప్పి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను. కేజీ 150 అనమాట. అంటే కేజీకి 3 కాయలు దూగాయండి. ఒక్కొక్కటి 50 రూపాయలు అయితే పడింది అనమాట. ఇంకొచ్చేసి వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్తున్నాను. స్వీట్ కార్న్ ఉన్నాయి ఇక్కడ. నేను ఎప్పుడు చూసినా రోడ్డు మీదకి ఎలా ఉంటుంది కదండి, ఈ రోడ్డు మీదే మార్కెట్ అనుకున్నాను నేను. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఉందన్నమాట మార్కెట్. నేను ఎప్పుడు ఫ్రంట్ సైడే చూసానండి, బ్యాక్ సైడ్కి అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. ఇవే మార్కెట్ అంటే ఇదేనేమో అనుకున్నాను నేను. మా వాళ్ళు చెప్తున్నారనమాట, వెనకాల ఇంకా పెద్ద మార్కెట్ ఉంది చూపిస్తాను నడు అంటున్నారు. ఒకసారి అయితే వెళ్ళి మీకు చూపించేస్తాను. నేను ఎప్పుడు వచ్చినా ఇలా రోడ్డు మీద తీసేసుకుంటానండి. లోపలికి ఇంకా ఉందన్న సంగతి నాకు తెలియదు అనమాట. ఇటు సైడ్ తక్కువ నేను రావడం. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయండి, చాలా ఉన్నాయి ఈసారి. కూరగాయలు మార్కెట్లో తక్కువకి ఇస్తారు అంటారు, కానీ ఇక్కడైతే రేట్లు ఎక్కువే ఉన్నాయండి. అర కేజీ టమాటా 30 రూపీస్.
ఇంకా లోపలికైతే వెళ్దాము. నేనైతే బయట తీసేసుకున్నానండి, నాకు తెలియక టమాటాలు. ఇంకా మా వాళ్ళందరూ లోపలికి వెళ్తున్నారనమాట. అక్కడ చూద్దాం రేట్లు ఎలా ఉన్నాయని. నేను కూడా వెళ్తాను, మీకు చూపిస్తాను. ఇక్కడ ఆకుకూరలు అయితే ఉన్నాయన్నమాట. ఆకుకూరలు అయితే తీసుకున్నాను. ఇంకైతే లోపలికి వెళ్దాం చూడండి. ఇప్పుడు రోడ్డు మీద షాపులు ఉన్నాయి కదా, దాని పక్క నుంచే దారి ఉందన్నమాట లోపలికి. చింత చిగురు అయితే మాటల్లో చెప్పలేను అనమాట, అంత రేట్ అయితే ఉంది చింత చిగురు. రేటు ఉన్నా సరే తీసుకెళ్ళిపోతున్నారండి. చింత చిగురు అంటే ఎవరు వదలట్లేదు ఇంక అస్సలు. ఇదిగోండి లోపల మార్కెట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ ఉంటుంది ఎక్కువ. నేనైతే ఎప్పుడు చూడలేదండి, ఎప్పుడు ఫ్రంట్ సైడే చూసేదాన్ని, ఇదేనా మార్కెట్ అనుకునేదాన్ని. లోపడైతే ఇంకా ఉంది. ఇవన్నీ కొంచెం వెజిటేబుల్ అవి ఎక్కువ ఉన్నాయన్నమాట వెనకతల. కానీ రోడ్డు మీద రేట్ల కన్నా వెనకాలకి వస్తే కనుక రేట్లు కొంచెం తక్కువ ఉన్నాయండి. టమాటాలు నేను అక్కడ 30 రూపీస్ తీసుకున్నాను, ఇక్కడైతే 20, అంటే 10 రూపీస్ తగ్గింది. ఉల్లిపాయలు 4 కేజీలు 100 రూపాయలు, బయట కేజీ 40 రూపాయలు చెప్పారండి రోడ్డు మీద. అంటే అక్కడికక్కడికే ఎంత డిఫరెంట్ వచ్చిందో చూడండి రేట్ల దగ్గర. ఇదంతా బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట ఈ మార్కెట్ అంతా కూడా.
అంతే అండి. ఇంకా మొత్తం మార్కెట్ అంతా షేర్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు తెలిసి ఇక్కడ ఇంకా చాలా ఉంటాయి, మీరు షేర్ చేయలేదు అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలిసింది ఎంతవరకే. అదైనా ఎక్కువ ఇటు సైడ్ అయితే నేను రానన్నమాట. మా వాళ్ళు వచ్చారని చెప్పి నేనైతే వచ్చాను. సరేనా, ఫిష్ అన్ని రకాలు ఉంటాయి చూద్దామని అయితే వచ్చామన్నమాట. ఇంకా అక్కడికి ఎలాగో వచ్చాం కదా అని చెప్పి మొత్తం మార్కెట్ అంతా అయితే నేను షేర్ చేశాను. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో అయితే చెప్పండి. Thank you so much for watching friend.